నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ marriage mediator welfare association founder మరియు అధినేత ఎం శంకర్ గారి ఆధ్వర్యంలో బల్కంపేట శ్రీ రేణుకా ఎల్లమ్మకు బోనం చేసి ఒడిబియ్యం ఎల్లమ్మ తల్లికి సమర్పించడం బల్కంపేటలో జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Telangana marriage mediator welfare association founder మరియు అధినేత బుర్రా శ్రీనివాస్ గౌడ్ గారు పాల్గొనడం జరిగింది. మరియు ముఖ్య అతిథులు Gouda marriage bureau mediator welfare association Telangana chairman and వ్యవస్థాపక అధ్యక్షులు గడ్డమీది హరినాథ్ గౌడ్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మీరు ఇట్లా తీసి అడ్డం వస్తే మా- మా- మాకు ఇబ్బందే కదా.
చెప్పు. రేణుకా ఎల్లమ్మకు బోనం పెట్టి అన్నదానం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆమె మాట్లాడింది. నా పేరు అర్జును, నేను ఇక్కడ ఉంటాను అని చెప్పు. అజాడు అజాడు ఇక్కడ వచ్చేసారు అక్క, తింటున్నా వచ్చేసారు అక్క. రాగా మనం
అందులోనే ఉన్నారు. ఇంతసేపు ఎంత అంటే కొన్ని నీళ్ళు తాగుతుంది.
వస్తా, వినా వినా ఉన్నాయి స్తంభం దగ్గరనే బండి మళ్ళా అలా మీరు దిగండి.
మాతో దిగండి అన్న. హైట్ తక్కువ ఉన్నారు, ముందుకు రండి. హైట్ ఎక్కువ ఉన్నారు.
ఎవరు
ఒక్క నిమిషం.
మేము పిల్ల తరపు
దావత్ ఇవ్వాలి ఇప్పుడు. ఎలా?
ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ సన్నిధిలో మరి మన శంకరన్న ఆధ్వర్యంలో ఈరోజు బోనాలు అమ్మవారికి సమర్పించి మరి రేణుకా ఎల్లమ్మ గ్రూప్ సంబంధించిన ఆడపడుచులందరూ, అదేవిధంగా మరి అడ్మిన్ అయిన శంకరన్న ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా అమ్మవారికి బోనం సమర్పించి అమ్మవారికి మొక్కులు సమర్పించారు. మరి ఈరోజు అమ్మవారికి బోనం సమర్పించి ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ గ్రూప్ సంబంధించిన ఆడపడుచులే కాదు, యావత్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మ్యారేజ్ బ్యూరో చేసే వాళ్ళందరికీ కూడా అందరికీ మంచి జరగాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని, అందరూ ఆరోగ్యాలు మంచిగా ఉండాలని, మ్యాచెస్ చేసి మంచిగా ఆర్థికంగా ఎదగాలని అమ్మవారికి మొక్కుల్ని సమర్పించారు. మరి శంకరన్న ఆధ్వర్యంలో ఈ రోజు ఇంత ఘనంగా బోనాల కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజు నన్ను కూడా ముఖ్య అతిథిగా ఇక్కడ పిలిచినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను Telangana marriage bureau mediators welfare association రాష్ట్ర అధ్యక్షుడిని. అదేవిధంగా మా పాత మిత్రుడు, నాకంటే పెద్దవాడు నందన్న నందన్న చాలా చాలా సీనియర్ వ్యక్తి. అన్న కూడా నేను చిన్న పిల్లగాడినే, కానీ అన్నతో ఈ రోజు ఇక్కడ కలవడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి ఆడపడుచులైన అక్కచెల్లెళ్లకు అందరికీ మా సహచరుడు, మా యొక్క స్టేట్ అడ్వైజర్ సమయంలో ఏషియాల ఈశ్వర్ నేత, అదేవిధంగా మన కుకునూరు వెంకటేష్ గౌడ్ అని చెప్పి మా సంస్థలో అడ్వైజరు, వారు కూడా మేమందరం ఇక్కడ రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా గడ్డ మీద అరుణాథ్ గౌడ్ ఈ యొక్క కార్యక్రమానికి రావడం కూడా చాలా సంతోషకరము. ఇక్కడ భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అమ్మవారి సన్నిధిలో ఈ యొక్క మంచి వాతావరణంలో ఈ రోజు బోనం సమర్పించి అందరం కలవడం చాలా సంతోషం. అందరికీ మంచి జరగాలని స్పెషల్ గా మ్యారేజ్ బ్యూరో చేసే మహిళలందరూ కూడా సుఖశాంతులతో వారు మంచిగా ఉంటేనే, ఆడవాళ్ళు మంచిగా ఉంటేనే ఇల్లు మంచిగా ఉంటది అంటారు. కనుక వారు ఆరోగ్యంగా ఆర్థికంగా వాళ్ళు ఎదిగినప్పుడే మరి మేమంతా కూడా బాగుంటదని చెప్పేసి నేను కోరుతున్నాను. అమ్మవారిని కూడా అందరికీ అందరి మీద అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అమ్మవారిని నేను కూడా కోరుకుంటూ ధన్యవాదాలు. జై.
రేణుక ఎల్లమ్మ తల్లి మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ వ్యవస్థాపకులైన శంకరన్న గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ లోని బల్కంపేట్ ఎల్లమ్మ వద్ద ప్రతి సంవత్సరం బోనం అనేది నిర్వహించడం జరుగుతుంది. బల్కంపేట ఎల్లమ్మ ఆశీర్వాదాలు ప్రతి ఒక్క మ్యారేజ్ బ్యూరో వారికి ఉండాలి, ఆర్థికంగా ఎదగాలని మరి శంకరన్న గారు ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. ఈ యొక్క కార్యక్రమానికి నాకు ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. నా పేరు గడ్డమీది హరినాథ్ గౌడ్. నేను గౌడ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ జాతీయ అధ్యక్షుడిని. ఈ సందర్భంగా నేను కూడా ఒక విషయం ఏం చెప్తున్నా అంటే, ప్రతి మ్యారేజ్ బ్యూరో వాళ్ళు నమ్మకంగా ఉండి నమ్మకంగా వివాహాలు జరిపిస్తే మనకు రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా రావడం అనేది జరుగుతుంది. అలాగే రేణుక ఎల్లమ్మ తల్లి marriage bureau association all caste ఏదైతే ఉందో ఆ సభ్యులందరూ ఈ సంవత్సరము అందరూ కూడా మ్యారేజ్ చేసి ఆర్థికంగా వాళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ, మరి మీ అందరికీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చేటువంటి రేణుక ఎల్లమ్మ తల్లి మ్యారేజ్ అసోసియేషన్ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ బల్కంపేట ఎల్లమ్మ బోనాలు యార్యారు శంకరన్న గారు పూజ జరుగుతుంది. కావున మమ్మల్ని పెద్ద మనిషిగా చేపించారు నన్ను. నేను మ్యారేజ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ని. ఈ మ్యారేజ్ బ్యూరో మహిళలు అందరూ ఇంత పెద్ద పెద్ద రావడం జరుగుతుంది. ఈ బల్కంపేట ఎల్లమ్మ తల్లి దయ వల్ల అందరికి ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు అన్నగారు చెప్పారు, సడన్ గా మ్యారేజ్ చేసుకుంటే అది నమ్మకంగా బాగుంటుంది, అది ఒప్పుకుంటే కటింగ్ చేసుకుంటూ అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా యొక్క నమస్కారం. ఈ రోజు శంకరన్న రేణుక ఎల్లమ్మ గ్రూప్ అడ్మిన్ అయిన శంకరన్న ఆధ్వర్యంలో ఇక్కడ రేణుక బల్కంపేట ఎల్లమ్మ దగ్గర ఘన విజయంగా బోనాలు జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చిన మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముల అందరము ప్రతి సంవత్సరము ఇక్కడ ఘనంగా ప్రతి సంవత్సరము మేము బోనాలు చేసుకుంటాము. ఆమె ఆశీర్వాదం వల్ల మాకు ఎప్పుడు మ్యాచ్లు బాగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా బాగా జరగాలని మేము కోరుకుంటున్నాము.
గ్రూప్ అసోసియేషన్ నేను ఈ- ఈ గ్రూప్ కు అధ్యక్షుడిని. అలాగే నన్ను అందరూ కలిసి అందరూ అన్నలు సీనన్న గారు కానీ, అన్న ఈశ్వరన్న, మేడం శివలక్ష్మి మేడం, నందన్న గారు అందరూ మా కార్యక్రమానికి వచ్చి, అలాగే నన్ను అరుణాథ్ గౌడ్ గారు అందరూ వచ్చి నా కార్యక్రమం, శంకరన్న గారు అందరూ మా మిత్రులంతా వచ్చి నా కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ఇలాగే వస్తారు అందరూ. ఈసారి ఇంకా మంచిగా వచ్చారు అందరు పెద్దవాళ్ళు. దయచేసి ఈసారి మా మీడియా సోదరులు కూడా వచ్చిండు, సంతోషం చాలా చాలా. నేను ఎవరి ఏ చేసుకుంటా నేను అందరికి మన వాళ్ళకి మంచిగా జరగాలని, మ్యాచెస్ బాగా కావాలని, మన ఎల్లమ్మ గ్రూప్ లో ఉన్న ఆల్ కాస్ట్ మెంబర్స్ అందరూ, గౌడ్స్ కానీ, అందరు పద్మశాలీలు కానీ, మాల మాదిగ ఆ, అన్ని తరగతుల వాళ్ళు మన మన గ్రూప్ లో ఉన్నారు. మన ఆల్ కాస్ట్ గ్రూప్ రేణుక ఎల్లమ్మకు. అందుకే నేను ప్రతి సంవత్సరం బోనం చేసి ఆమె ప్రతి సంవత్సరం బోనం సమర్పిస్తా. ప్రతి సంవత్సరం చేసి మన అందరికీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ నా ద్వారా నేను బోనం సమర్పించా ప్రతిసారి.
శ్రీ సాయి గౌతమ్ మ్యారేజ్ బ్యూరో. నా పేరు ఏషాల్ ఈశ్వర్ నేత. నేను పద్మశాలి స్పెషలిస్టు, కొత్తపేటలో ఉంటా, దిల్సుఖ్ నగర్.
Kunur Venkatesh Goud, Devika marriage bureau, Hayath Nagar.
Vajreshwari, G V R marriage bureau, Banjara Hills.
N S S channel వారికి స్పెషల్ శ్రీనివాస్ గారు కూడా. నా పేరు వచ్చేసి సుభద్ర. నేను ఉంటా బల్కంపేటలో, Srikanth marriage bureau, all caste.
Bureau, Kompally Shankar Goud, L P Nagar.
Renuka Rakshita marriage bureau. నేను ఉండేది లాలాగూడ.
నా పేరు సరస్వతి, మున్నూరు కాపు స్పెషల్. నేను ఉండేది ఎల్బీ నగర్ ఆఫీస్, ఎల్బీ నగర్. నా పేరు రాధిక, నేను మెహదీపట్నం దగ్గర ఉంటాను. ఆ, మాల మాదిగా స్పెషల్.
నా పేరు సంగీత, సనత్ నగర్ లో ఉంటాను. ఆల్ క్యాస్ట్ వస్తాను.
వెంకటేశ్వర్లో పూజిత మ్యారేజ్ కన్సల్టెన్సీ, గాయత్రి నగర్ నుంచి మాట్లాడుతున్నానండి. ఈ మ్యారేజ్ బ్యూరో అసోసియేషన్ నుంచి చేస్తాను.
లక్ష్మణ్ దాస్, నేను గాయత్రి నగర్లో ఉంటా. శ్రీ రాజేశ్వరి marriage bureau. Thank you.
Good afternoon అండి. నా పేరు మధుసూదన్ రావు. నేను తెలంగాణ ఆల్కాస్ మ్యారేజ్ బ్యూరో నుంచి అండి. ఇక్కడ మన శంకరన్న గారు బోనం చేస్తూ రేణుకెల్లమ్మ టెంపుల్ గుడి దగ్గర అని భోజనానికి వచ్చినాం. భోజనం కూడా చేస్తున్నాం.
నా పేరు వరలక్ష్మి, జియాగూడలో ఉంటాను. న- లక్ష్మీ నరసింహస్వామి మ్యారేజ్ బ్యూరో. చైతన్య.
మ్యారేజ్.